నయీం వచ్చిండు. అడిగి అసలు పోలీసులు రాలే, మళ్ళా నయీం వచ్చిండు. వచ్చేసి మేమేమో ఇద్దరం ఒకటే సైజు ఉన్నాం సార్, చిన్నగా ఉన్నాం మేము, ఒక హైట్ లేము లావు లేము, వానికి అంత క్యాజువల్ జర్నీ పోయింది నయీం. ఇట్లా చేయి దగ్గరకు వచ్చేసింది సార్. కా కార్లోంచి దిగి చేయి దగ్గర పెట్టాడు, చెలో తీసి చెట్లలో దుంకి ఏకే లోడ్ చేసినాను, వెళ్ళిపోయింది పని. అక్కడ నుంచి ఆ ఏపీటి వదిలేసినాం. వచ్చి ఇది జరిగిందని చెప్పి వచ్చిన తర్వాత ఇంకా దీనికి మనం ప్రతీకారం ఏదైనా దాడి చేయాలని చెప్పేసి ప్రకాశం జిల్లాలో పోలీసులు కుమ్మింగ్కి వచ్చారు. కుమ్మింగ్కి వచ్చి ఆగిన తర్వాత అక్కడ దాడి చేయాలి. ఫస్ట్ రాకెట్ లాంచర్, అదే ఫస్ట్ ఇప్పుడు దొరికిన రాకెట్ లాంచరు మావోయిస్టుల కాడ మనకు రెండు వేల ఐదులో దొరికిన రాకెట్ లాంచర్ ఫస్ట్ వాళ్ళ మీద దాడి ఉపయోగించినాం. దాన్ని పేలలేదు, పేలకపోతే గ్రానైల్ వేసి ఫైరింగ్ చేసి వెళ్ళి వచ్చేసినాం. ఎందుకంటే మనం ఏమనకపోతే మన మీద దాడులు జరుగుతాయి, ఎంతసేపు ఉన్నా మనం ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. దాడులు అనేది మనం ప్రతి దాడి చేస్తేనే వెనక్కి డిఫెన్స్లోకి వెళ్ళిపోతాడు, లేకపోతే మనం చేయకపోతే డిఫెన్స్లోకి వెళ్ళిపోవడం అనేది క్యాంపెయినింగ్ తీసుకున్నాం. తీసుకొని అక్కడ ఆడ చేసిన తర్వాత మళ్ళా ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్ మీద ఫైరింగ్ చేసి అక్కడ నుంచి వచ్చేసి మన అప్పపు బోరాపూర్ దగ్గర క్యాంపుపై ఇద్దరమే, కిరణు నేనంటేనే ఇద్దరం పని మీద పోయి వాడు క్యాంప్ వేసిండు. మనం ఉత్తగిందుకు పోవాలా, మనం దాడి చేస్తేనే మనకి భయం అనేది ఉంటుంది అనేది ఇద్దరం చెరు నాలుగు తూటాలు కొట్టినాం కావాలని చెప్పేసి. కొట్టిన తర్వాత డీజీపీ వచ్చి క్యాంపు మీద పరామర్శించి నాలుగు ఫైర్ నాలుగు తూటలకు ఫైరింగ్ ఓడ్చుకోని వాళ్ళు క్యాంపు వందల మంది క్యాంప్ వేసి డీజీపీ వచ్చి హెలికాప్టర్లు దిగి రాత్రి రాత్రి కాల్ చేసిరు సార్. అంటే నువ్వు కుమ్మికి వచ్చినవి అక్కడ ఉన్న చెంచులని రకరకాలుగా ఇబ్బంది పెట్టారు సార్. ఆ నైటు చెంచులని మూడు పెంటల చెంచులను అడ్డం పెట్టుకుని పడుకున్నాడు.
ఒకసారి ఎర్రగొండపాలెం పోలీసు మీద దాడి చెప్పండి, ఎలా చేశారు?
అదే సార్. అయితే యాక్చువల్గా మన దగ్గర వెపన్స్ లేవు. వెపన్స్ కావాలంటే ఏం చేయాలి, శత్రువుకు మనకు అనుకూలంగా ఉన్న శత్రు స్థానంపై మనం దాడి చేయాలి. దాడి చేయాలంటే మన కాడ ఉన్నంత బలగాన్ని ఉపయోగించాలి, మన దగ్గర ఉన్న వెపన్స్ అన్నీ ఉపయోగించి కంట్రోల్కి తెచ్చుకోవాలి అనే ఆలోచన చేసినప్పుడు దాన్ని చేసే ముందులో రిహార్సల్ చేసి క్యాంపు టీంలు ఏ టీం ఏ టీం ఏ దాడి చేయాలి, ఏ టైంలో ఏ టీం సపోర్ట్గా ఉండాలి అనేది దాన్ని ప్రిపేర్ చేసి ఆ స్టేషను రెండు మూడు ఎన్కౌంటర్లకు బాధ్యత వహించిన ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఆఫీసర్స్. అయితే ఇది ఎప్పటికైనా మనకు ప్రమాదకరమే, ప్లస్ ఆయుధాలు కావాలి మనకు, దీన్ని ఏదో రకంగా శత్రువుని డిఫెన్స్లోకి నెట్టాలి అనే ఆలోచనతోటి పార్టీ పిలుపునిచ్చింది. దా పిలుపును అనుకూలంగా దాడి చేయాల్సి వచ్చేసింది.
ఎన్ని గంటలకు చేశారు?
అది సాయంత్రం ఆరు ఆరుంబావు అయింది సార్.
సక్సెస్ అయ్యారా?
అంటే మొత్తం కాలేకపోయినాం.
హుహు.
అవతల వైపు సగం తీయగలిగినాం కానీ మొత్తం పూర్తిగా చేయలేకపోయినాం.
అచ్చా! అప్పుడెవరు మీకు ఎస్‌పీ అప్పుడు ఉండేవారు? ఎర్రగొండపాలెం ప్రకాశం?
అంటే అప్పుడు రెడ్డి ఉండే సార్, ఏం పేరు ఉండే అతని పేరు మైపాల్ రెడ్డి ఏదో ఉండే సార్.
హుహు.
అదే అయితే యాదికి లేదు. మనము మన ఈ ఏరియాలో ఎవరు ఉన్నారని చెప్పగలుగుతాం కానీ మనం అవసరానికి పోయి వచ్చేది అది.
హ్మ్. అని Yerragondapalem rocket launcher first time పేల్చారు.
Yes
police station మీద అటాక్.
ఎస్
తర్వాత ఎక్కడ మరి మీరు చేసిన కార్యక్రమాలేంటి?
నాది టోటల్గా మామనార్ సార్ ఎక్కువ సార్. నేను నేను తిరిగేది ఆర్గనైజర్ కానీ, నా ప్లాటును తిరగడం కానీ, ఇక్కడ ఉన్న చెంచుల సమస్యల మీద మెయిన్, అక్కడ ఆర్థికంగా వాళ్ళకి ఎలాంటి ప్రోత్సాహం ఐటీడీఏ కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి ప్రోత్సాహాలు లేవు సార్.
హ్మ్.
వాళ్ళకి ఎంతసేపు ఉన్నా వాళ్ళ జ్వరాలు వచ్చి చనిపోయినా కానీ పట్టించుకున్న నాదుడు లేడు. అప్పట్లో ఏంటంటే ప్రత్యేకంగా చెంచులని పై ఎట్లా రక్షించాలి మనము, వాళ్ళతోటి ఎట్లా వ్యవసాయం చేపియాలా, ఈ బయట నుంచి వచ్చిన వ్యక్తులు సారాయికి బానిసలను చేసి వాళ్ళ దగ్గర ఉన్న మేక పిల్లలు ఉన్నా, వాళ్ళు చిన్న చెట్టు బంకలు తెచ్చినా, ఏర్లు తెచ్చినా, ఏం తెచ్చినా వాళ్ళకి సారాయి పోచడం, వాళ్ళకి ఎలాంటి తిండి లేకుండా బయట నుంచి గ్రామాల నుంచి సారాయి తీసుకొచ్చి పోసి స అన్నీ ప్రతి వస్తువు తీసుకుపోతున్నారు. ఇది కాదు పరిస్థితి. మనం దగ్గరుండి పార్టీ క్యాంపెయినింగు మనం వీళ్ళకి వ్యవసాయం నేర్పాలి, సారాయిని ఫస్ట్ అడ్డుకోవాలి మనము. దీని మద్యపాన నిషేధాన్ని ఖచ్చితంగా మనము దీన్ని పటిష్టంగా చేయాలి. గ్రామాలైనా సరే, ఇక్కడ ఆదివాసుల కోసానికైనా సరే, ఏ ఎక్కడైనా సరే మనం ప్రత్యేకంగా దీని మీద మనము ఒత్తిడి దృష్టి పెడితేనే ప్రజలు సంసారం మీద కానీ వాళ్ళ తిండి ఆహారం మీద ఆకలి అనేది పెరుగుతుంది.
దృష్టి పెట్టారు. అంటే ఇవన్నీ కూడా మీరు చేశారు.
చేసాం సార్, అయ్యాం సార్, తొంభై శాతం అయినట్టే.
సక్సెస్ అయ్యారా?
ఎందుకంటే అప్పట్లో సారాయి మీద ఎలాంటి ఏ గవర్నమెంట్ కానీ మద్యపానం మీద కానీ ఇప్పటివరకు గిట బ్రాండ్ షాపులు పెడుతున్నారు సార్. ఎవరి కోసానికి పెడుతున్నారు? ఎవరు దాగి సావాలని? అసలు ఏ రాజకీయ నాయకుడైనా కనీసం మద్యపానం నిషేధం అనేది ఎవరి నోటి గిట ఎక్కడ గిట వస్తలేదు.
పేదవాళ్ళు.
అంటే ఇప్పటివరకు గిట దేశాన్ని ఏలించి పాలించేది ఏంది? మద్యపానంతో పొలిటికల్ లీడర్లు పాలిస్తున్నారు. అసలు అది మద్యపానం అనేది లేకుంటే కుటుంబాలు చాలా వరకు ఎలాంటి నష్టము పోవు. ఇప్పుడు ఇలా బయట హత్యలు జరుగుతున్నాయి అంటే మద్యపానంతో జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి అంటే మద్యపానంతో జరుగుతున్నాయి, డ్రగ్స్ ఏది గంజాయి వస్తుంది బయట నుంచి, కొక్కో అది డ్రగ్స్ వస్తుంది, దాన్ని అడ్డుకుంటున్నామంటే అదే సంస్థలని వీళ్ళు పట్టు పట్టుకున్నది వీళ్ళే, ప్రోత్సహించేది వీళ్ళే ఉన్నారు, లోపల నుంచి లావాదేవీలు
హ్మ్. అంటే ఆ విధంగా మీరప్పుడు అరికట్టడం ప్రయత్నం చేశారు.
అరికట్టడానికి ప్రయత్నం చేసాము,
చెంచుల్లో వాళ్ళకి కొంచెం అవగాహన కల్పించారా?
అవగాహన కల్పించాము.
అంటే వాళ్ళకి రాజకీయ జ్ఞానం చెప్పి తీసుకొచ్చారా?
చాలా వరకు ఒక మనము ఎంత చెప్పినా ఒక యాభై శాతం నేర్పగలిగినాం సార్ వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ ముందుండి పోరాటాలు కానీ, దాదాపు అడవి చట్టాలు ఎట్లా, మీకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మీకు రాజ్యాంగం ఉంది, దేని ఎట్లా ఉపయోగించుకోవాలా. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఫారెస్ట్కి రావాలంటే ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ కాదు, యాక్చువల్గా చెంచుల పర్మిషన్ తీసుకోవాలి.
అనుమతి ఉండాలి.
చెంచులకున్న హక్కులు అప్పట్లో ఉన్న రాజ్యాంగ ప్రకారంగా పోతే జీవో ఫారెస్టులకు ఎంటర్ కావాలంటే మంత్రి కానీ గవర్నర్ కావాలన్నా కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలా. ఇవాళ ఎక్కడ ఉంది పర్మిషను? అధికారుల చేతిలోకి వెళ్ళిపోయింది తప్ప వాళ్ళ హక్కులని ఎవరికంటే ఇప్పటివరకు ప్రశ్నించే వాళ్ళే లేకుండా పోయారు.
ఇప్పుడు మీరు అప్పుడు చేసిన కార్యక్రమాలు చేశారు, బయటకు వచ్చారు కదా.
అవును సార్,
ఇప్పుడు మీరు చేసిన కార్యక్రమాలకు అభివృద్ధి చెందిన ఒక గ్రామం ఇప్పటికైనా ఉందా?
ఉన్నాయి సార్. సాధ్యమైనంత వరకు ఇప్పుడు పోడు భూమి అనేది దాదాపు ఈ ఏరియాలో ఒక పది పదిహేను వేల ఎకరాలు ఇప్పుడు రైతులు చేసుకొని బతుకుతున్నారు. కానీ ఆడే ఇప్పుడు ఏమైంది, ఫారెస్ట్ వాళ్ళు పట్టాలు ఇవ్వకుండా సతాయిస్తున్నారు. పోడు భూములకు గవర్నమెంట్ పట్టాలు ఇస్తున్నది, కాకపోతే ఆ భూమి చేసుకొని బతకగలుగుతారు కానీ వాళ్ళకు ఉపయోగపడలేకపోతుంది మొత్తగా.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజల కోసం కార్యక్రమాలు చేపట్టారు.
సార్
మీరు చేసిన దాడుల గురించి చెప్పండి ఒకసారి, తప్పని పరిస్థితులు.
అచ్చంపేట పోలీస్ స్టేషన్ ఒకటి సార్, అది ముత్తయ్య గారని సిఐ ఉండే ఒక ఆయన. ఎంతసేపు ఉన్నా దళాన్ని కొట్టేస్తున్నాం, ఇంకా రెండు రోజుల మూడు రోజుల అచ్చంపేట దళం వెళ్ళిపోతుంది, ప్లాటును కొట్టేస్తున్నాం, అయిపోయి అయిపోయి అంటే వాస్తవానికి మా వాళ్ళు గిట దాడులకు పోయిర్రు, ఫెయిల్ అయినాయి. వాడు ఇంకా దానికి ఆఫీసర్ గారు ఏం చేసారంటే వీళ్ళు చేయలేరనే ఓపిక వచ్చేసారు. మేమేం చేసినాం, ఇలా ప్రకటించి రేపే కొట్టేసి
చెప్పి కొట్టారా?
చెప్పి ప్రకటించి కొట్టాము. ఇంకొకటి ఒక అంటే ఏకేలు రెండు తీసుకొని ఎట్టన చేసి ఈ యాక్షన్కి కొట్టాలి, దళాన్ని కొడతా దళాన్ని కొడతా అని చెప్పేసి ఒకటే ప్రకటిస్తున్నాడు.
ఎలా చేశారు?
ప్రజలలో మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఆఫీసర్ని బెదిరించి మనల పార్టీని బెదిరిస్తూ పార్టీకి సహకరించకుండా పబ్లిక్ మీద ప్రెషర్ చేయగలుగుతున్నాడు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళి దాన్ని అర్థం చేపించాలి లేకపోతున్నాము. ఏంటి జాబు తన కోసానికి తన కుటుంబ కోసానికి చేస్తుడే ఛాలెంజ్ చేస్తున్నాడు. మనం ప్రజల పక్షాన చేస్తున్నప్పుడు దీన్ని ఛాలెంజ్ తీసుకోకపోతే కరెక్ట్ పొజిషన్ కాదనేది పార్టీ నిర్ణయించింది. చలో ఎవరెవరు పోవాలా, ఈ వ్యక్తి పోవాలా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, పార్టీ బాధ్యత నువ్వు చేయాలి అని చెప్పేసి అప్పచెప్పింది. అప్పట్లో అదే ఎస్ఐ దగ్గర పోయి అదే సిఐ దగ్గర పోయి ఇంకా రెండు రోజులకు దాడి జరుగుతుంది అనగా వాళ్ళ ఎదురు కూర్చొని మాట్లాడొచ్చి మూడో రోజు స్టేషన్ మీద దాడి.
అంటే మిమ్మల్ని గుర్తుపట్టలేదు వాళ్ళు?
అంటే మనము రెక్కి చేసేటప్పుడు అంత అలకగా ఉంటే మనం ఎట్లా పోగలుగుతాము?
హ్మ్.
మనకు ప్లాన్ మనకు ఉంటుంది, మనం చేసే విధానం మన కాడ ఉంటేనే మనకు పార్టీ అప్పచెప్తుంది. పార్టీ బాధ్యత వహించి మనము సావుకైనా తెగిడిసి చేయాలనేది ఒక ఆలోచన.
ఆ ప- ఆ అచ్చంపేట పోలీసు మీద దాడి సక్సెసా ఫెయిలా?
సక్సెస్ అంటే మనం దాడి స్టేషన్ మీద చేయలేదు, బయట ఉన్న ఆఫీసర్ల మీద కొట్టాలి, ఏదో ఒకటి అచ్చంపేట పోలీస్ స్టేషన్ మీద మనము కొట్టాలి అన్నప్పుడు మనము సివిల్లో ఉన్నారు వాళ్ళు, ఆడికి బ్రష్లో పెట్టి కొడితే ముగ్గురు పడిపోయారు.
హ్మ్. ఓకే. తర్వాత
ఆ తర్వాత సంతోష్ని మా గురువు ఆయన సంతోష్ని ఈ యాక్షన్కు వాళ్ళు అడ్డం పెట్టుకొని అతన్ని ఛత్తీస్గఢ్ పోవాలి. ఛత్తీస్గఢ్ పోతున్న క్రమంలో వాళ్ళ భార్య వాళ్ళ కుటుంబాన్ని కలవనీక ఏర్పాట్లు చేసుకొని పోయేటప్పుడు అక్కడ ఉన్న కోవట్లు దాన్ని సంబంధించి తోలుకుపోతున్నప్పుడు ఇతను పట్టియాలని ఒప్పందం చేసుకున్న వ్యక్తులు రకరకాలుగా ఇబ్బందులు పెట్టి పట్టించిన తర్వాత మళ్ళా పార్టీ ఒక క్యాంపెయిన్ తీసుకుంది. కాంగ్రెస్ కార్యకర్తలని మెయిన్ లీడర్లను ఎవరినైనా కొట్టాలి మనము అన్నప్పుడు మళ్ళీ అచ్చంపేట దగ్గర పొయ్యొచ్చురు మా వాళ్ళు. ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ ప్రయత్నించినాం.
ఎవరు అవతల బాధితులు?
అవతల కాంగ్రెస్ కార్యకర్త, ఇతల పార్టీ బాధ్యత మనం ఊహించినాం.
అచ్చా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఓకే.
అయితే ఆ తర్వాత మనము వచ్చిన తర్వాత అది అదొకటే కాదు, మనము పెద్ద మొత్తంలో మనం ఒక నాయకుని కోల్పోయినాం, దీనికి ప్రతీకారం దాడులు ఇంకా ఉండాలి అనే ఆలోచనతోటి మళ్ళా స్టార్ట్ అయినాయి.
హ్మ్.
అక్కడి నుంచి పోయి ఆత్మకూరు ఎస్ఐని కొట్టాం,
ఆత్మకూరు. ఆహా.
ఆత్మకూరు.
తర్వాత?
ఇంకా తర్వాత మళ్ళీ మన మీద దాడి ఏడు వరకు పసుపుల దగ్గర వచ్చిన దగ్గర కూడా దాడులు జరిగినాయి.
హ్మ్.
వాళ్ళ బైక్ల మీద మనం నడిచి, వాళ్ళ బైక్ల మీద మనం నడిచి,
అంటే దాడులు ప్రతి దాడులు చేయడం వల్ల మీకు వచ్చేది ఏంటి?
అంటే మేము ప్రతి దాడి చేయాలనేది.
వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కదా పోలీసులకి.
అయితే దీంట్లో ఏంది సార్ అంటే వాస్తవానికి దాడి చేయడానికి మేము ఎలాంటి పార్టీ కానీ పార్టీలో పనిచేసే వాళ్ళు కానీ ఎలాంటి ఆలోచన విధానం చేయదు. అయితే పార్టీ విధానాన్ని మనము ముందుకు తీసుకుపోయేటప్పుడు పొలిటికల్ లీడర్ల భద్రత కోసానికి డిపార్ట్మెంట్ తయారు చేసుకున్నారు. అది ఎవరి కోసానికి? ప్రజలకు ఉపయోగపడే వ్యవస్థ అయితే ఇప్పటివరకు కాదు. అది ఎంతసేపు ఉన్న పొలిటికల్ లీడర్కు, దేశాన్ని దోసుక తినే వాళ్ళకు భద్రత కోసానికే తప్ప ఎలాంటి ప్రయోజనాలు లేవు. ఆ సంస్థని అడ్డు పెట్టుకొని పార్టీని దాడులు చేయడము, ప్రజల మీద దాడులు చేయడము, దాన్ని తప్పని పరిస్థితుల్లో వాళ్ళ మీద దాడులు చేయాల్సి వస్తుంది.
అంటే వాళ్ళని ఏదో వాళ్ళు గిట్ట ఏ ఇంటి నుంచి పోయారు, అదే పేద ఇంటి నుంచి పోయి ఒక ఆఫీసర్ అయ్యిండు. ఆ ఆఫీసర్కు కనీసము డ్యూటీ చేసేటప్పుడు మానవత్వం ఉన్న ఆఫీసర్ ఏమో దాడులు చేయడు, అతను టార్గెట్ చేయడు. అంటే నువ్వు ప్రమోషన్ల కోసానికి, నువ్వు ఉన్న రివార్డుల కోసానికి ఉరుకులాడి దాడులు చేసి పొలిటికల్ లీడర్ దగ్గర మెప్పు పొందిన ఆఫీసర్ మీదనే టార్గెట్ చేస్తావు.
మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు? ఎనిమిది సంవత్సరాలు ఉన్నారా?
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాల నుంచి మరి ఎందుకు బయటకు వచ్చారు? దాడుల్లో చురుకైన వ్యక్తిగా ఉన్న వ్యక్తి.
అయితే నా ఆరోగ్యం సంవత్సరం వరకు ఆరోగ్య సమస్య బాగా ఎంటాడింది. ఎంటాడిన తప్పు క్రమంలో ఇంకా నేను తప్పని పరిస్థితుల్లో పానంతో దొరికిందనుకో ఎక్కడన్నా పార్టీకి నా వల్ల డ్యామేజ్ అవుతుంది. ఎందుకు నేను ఆడికి చెప్పిన, నా ఆరోగ్యము ఖరాబ్ అయిన తర్వాత గిట్ట మూడు నెలలు పార్టీకి చెప్పిన, నా వల్ల అయితే బయటకు వెళ్తా అని పార్టీ చెప్పినట్టే వండుకుంటూ వచ్చిన. నేను వండుకుంటూ వచ్చి ఆ తర్వాత వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా పార్టీకి నేను ఎలాంటి ఎంటిక మందం గిట్ట
పార్టీ మీకు అనుమతి ఇచ్చిందా?
ఇచ్చింది. పోదు కానీ ఆగు, పోదు కానీ ఆగు గివులాడింది.
హుహు.
ఈయన పరిస్థితుల్లో నేను ఉండలేను, నా వల్ల అయితే లేదు అని చెప్పి వెళ్ళినాను సార్.
ఎవరి ద్వారా మీరు లొంగిపోయారు?
లొంగిపోలేదు సార్. ఒక మూడు నెలలు నేను పార్టీకి ఏడ నష్టం చేస్తాను, నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారో, నా భార్యకు కొంచెం ఎస్టీ అమ్మాయి, ఆమెకు మెచ్యూరిటీ ఎక్కడైనా డిపార్ట్మెంట్ ఇబ్బంది పెట్టి పార్టీ గురించి చెప్తుందేమో అనే విధానానికి జడ్చర్లో పోయి మేస్త్రి పని చేసుకుని బతికినా సార్ నేను.
హుహు. ఆహా!
మూడు నెలలు చేసుకున్నాక జ్వరంతో చేసుకుని నా పొట్ట గడుపుతూ తప్పని పరిస్థితుల్లో మా కుటుంబాన్ని తీసుకొచ్చి ఇదే అమ్రాబాద్ పోలీస్ స్టేషన్లో నా మా అత్తని మా అమ్మని తీసుకొచ్చి మేళ పెట్టి లొంగుబాటు మేళ మీరు రాండి కొడుక అని చెప్పేసి పిలుపునిచ్చారు. పిలిపించినప్పటికి అప్పటికి నాకేందంటే కాకగడ్డలై సిమెంట్ పడక అప్పటికి జ్వరం ఉండి నేను ఏమో చనిపోతానేమని నా భార్యకు ఒక టెన్షన్ మొదలైంది. ఇంకా పోదాంపా ఏదైతే ఏదైతుంది మీ వాళ్ళ కాడికి ఆలోచన తీసుకుందాంపా అంటే మా వాళ్ళు అప్పట్లో పరిస్థితి బాగాలేక నన్ను నేను వచ్చిన నీ కొడుకు అని చెప్పేసి ఒత్తిడి చేసినందుకు హైదరాబాద్లో పోయి కూలి చేసుకుని బతుకుతున్నారు మా వాళ్ళు. అయితే ఇక్కడ బొమ్మనపల్లిలో మా అన్న ఉంటాడు, అతను బాగా లైక్ చేస్తాం. అతను ఏం చేసిండు, సీనియర్సీకి ఇంటిమేషన్ ఇచ్చుకున్నాడు. మనం మనం పోయి ఇంటికాడికి పోయిన తర్వాత వాళ్ళ నా కోసం ప్రత్యేకంగా ల్యాండ్ ఫోన్ పెట్టుకున్నాడు. మన పెట్టుకొని ఆడికి పోయిన తర్వాత మా పెద్దమ్మ కాడికి పోతే మా అన్నకు ఫోన్ చేసి చెప్పి అప్పుడు సీనియర్స్ తోటి మా అన్న కలిసి వచ్చి బండ్లు ఆడ పెట్టుకొని వచ్చి ఆ గొర్రెల కాడ వండుకున్నాను. వీళ్ళ మీద నమ్మకం లేక నాకేమైనా ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ వెళ్ళలేను కదా ఇంటి నుంచి అని చెప్పేసి బయట పోయి పండుకున్నాను. బయట కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఏందిరా మరి సరెండర్ అవుతావా ఏం సంగతి అని అడిగాను. లేదన్న ఫస్ట్ అమ్మ నాన్న కాడికి పోవాలి నేను. అమ్మ నాన్న కాడికి పోయిన తర్వాత అప్పుడు ఆలోచన చేస్తా. చలో అమ్మ నాయన అమ్మ నాయన ఏడ చేస్తారు, ఆయన హోమ్ మినిస్టర్ ఇంట్లో నాయన పని చేస్తున్నాడు, ఇది గోడను నీళ్ళు పట్టాల. అయితే సరెండర్ అయితే ఏంటంటే మనం ఆడికి పోతే జానారెడ్డితోటి, జానారెడ్డి అప్పుడు అక్కడికి పోతే మనం మన సొంత ఆలోచన పోవాలన్నా వద్దా అనేది కొద్దిగా కుటుంబంతో డిస్కషన్ చేయాలి. ఆరోగ్యం కుదుటపడ్డంగా వెళ్ళాలనా లేకపోతే మనం సరెండర్ కావాలనా అనే ఆలోచన సందిగ్ధంలో ఉన్నా. బయటకైతే వచ్చిన మళ్ళీ నా వల్ల పార్టీకి ఎలాంటి నష్టం జరుగుతుంది అని ఆలోచన చేసుకొని స్థిరంగా కొద్దిగా ఎటు కాకుండా అయిపోయినా, మధ్యలోనే అయిపోయినా. ఈయన స పట్టించిన తర్వాత నైట్ ఒకటి గంటలకు పోయి అరే బండి ఉంది మా అమ్మ నాయన అక్కడికి పోదాం హైదరాబాదు. అమ్మ ఎడ ఉంది, ఈ నేను వస్తా సరెండర్ అయ్యేటప్పుడు పోతా, ఇంకా ఇవాళ అలా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతా. ఈ నుంచి మా ఇంటికి పోయింది, ఏ గోనెంపల్లి పోయింది. యాక్చువల్గా ఈ నుంచి ఆడికి పోయిందంటే నాకు రెండు గంటల టైం మా ఇంటికి పోనీక. వీళ్ళు చెప్పిన ఒక్క మాట మీ అమ్మ ఇంటికాడ ఉందంటే వెళ్ళిపోతా. వీళ్ళ స్వార్థం కోసానికి నన్ను ఈయన మూసిపెట్టారు. మూసిపెట్టి మా అమ్మకి తెలియకుండా నన్ను ఒకటింటికి నైట్ ఒకటింటికి పట్టించారు. గిరి అని ఒక్క ఒక్క పిలుపు పిలిస్తే సార్ ఈ పెంటగడలను ఈ పెంటగడలను పెంటపుంటి అలా ఫుల్ ఉంది అది వానాకాలం దశదీపాలకు. గిరి అని ఒక పేరు పెట్టి పిలిస్తే బండ్లేమో స్కూల్లో పెట్టిరు. మా అన్న కదా నేను నమ్మి ఉంటే దాదాపు నలభై మంది దగ్గర ఉండు. అప్పుడు ఉరుకొచ్చి ఎస్ఐ పట్టుకొని హీరో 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 అంటాను. అంటే ఆ రాత్రి సరే నీవు బాగుండవు మాట్లాడినావు బాగుంది, అదే నేనే వెపన్ తీసుకొని దాడి చేసిన అనుకో, ఎవరు అక్కడ నువ్వు తోలుకొచ్చిన వాళ్ళు నష్టపోయినా కష్టమే, ఇక్కడ నేను చనిపోయినా మా అమ్మ నాయన ఊరుకోరు కదా. అంటే అప్పట్లో డైరెక్ట్ అడిగాడు నన్ను ఒక కానిస్టేబుల్, ఇప్పుడు కొట్టేసి ఎవరు దిక్కు నీకు అని అడిగాడు. సార్ నేను చచ్చిపోయే ముందర ఒక్కనైనా చంపుతా మిమ్మల్ని, చంపుతా సార్ అని చెప్పిన. అనే వరకు ఎస్సీ ఎస్టీ ఎస్ఐ ఉండి తిట్టిండు వాళ్ళని. తిట్టినాక బంద్ చేసినాక ఆ నైట్ తీసుకొచ్చేసి ఆయన ఇంట్లోనే పండబెట్టుకున్నాడు. పండబెట్టుకొని తెల్లారి నిద్ర కాసి పొద్దుగాల తీసుకుపోయి సరెండర్ చేసింది సార్ మామనారు.
ఇక్కడ? హుహు.
అయితే నాకు అప్పటి వరకు నన్ను ఉంచుతారనే నమ్మకం అయితే లేదు.
<coughs> ఓకే.
ఎందుకంటే నూట తొంభై తొమ్మిది కేసులు వాళ్ళ మీద దాడులు చేసినవి ఉన్నాయి, గట్టి అఫెన్స్లే ఉన్నాయి. అయితే నన్ను ఎట్లా ఉంచరు అనేది నా ఆలోచన విధానం. ఇంకా పొద్దుగాల వీళ్ళందరినీ మాజీలని నన్ను మంగళాన్ని పిలిచి కటింగ్ చేయించి ఓ జత బట్టలు తెప్పించి వాళ్ళ భార్య మా భార్యకి ఇచ్చి తానం చేపించి బయటికి కంపౌండ్లోకి తీసిన తర్వాత వీళ్ళందరు కంపౌండ్లో కానీ వస్తే బతికినారు అనుకున్నాను. అప్పటి వరకు నేను లేను, కొట్టేస్తారు ఎప్పుడో సరే అయితే కొట్టేస్తారని డిసైడ్ అయినా.
సరెండర్ అయిపోయారు. అరెస్ట్ చేశారా? లేదా పంపించారా?
ఇంకా సరెండర్ చూపించారు సార్. ఇంకా అంటే ఈయన మా అన్న పెద్ద మనిషి, టీడీపీ తాలూకా ఇన్ఛార్జ్ అనమాట.
అప్పుడెవరు ఎస్‌పీ ఎవరప్పుడు?
అప్పుడు చార్చిన మేడం.
ఆహా!
అయితే వాళ్ళు ఆఫీసర్లతో
సరెండర్ అయిన తర్వాత మీకు ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అందాయా?
అంటే సరెండర్ అయిన తర్వాత మనకు డిపార్ట్మెంటు వాళ్ళకు డంపులు చూపించలేదని, పబ్లిక్ని చూపించలే, మీకు సహకరించిన వాళ్ళు చూపించలేదని చెప్పేసి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉన్నది. కానీ మజీ సిఐ గారు సరే ఆయన ఒక మానవత్వంతో ఆయన నీ బతుకు తీరు పెట్టరా, నువ్వు సరే మాకంటే సహకరించకపోతే నీ బతికెట్లా, ఏం చేస్తావు అని ఆలోచన చేస్తే ఈ ఎస్ఐని అడిగితే ఇది కార్పొరేషన్ కోసానికి బండి తెచ్చుకుందామని, నా బతుకు తెరువు కోసానికి సరెండర్ అయినప్పుడు కార్పొరేషన్ నుంచి సపోర్ట్ చేస్తే బండి తెచ్చుకుందామని సుమో కోసం లెటర్ తెచ్చుకున్నాను సార్. ఆ లెటర్ చింపేసాను. సార్ నేను ఇది తెచ్చుకున్నా, మీరు సహకరించండి, మాట్లాడండి ఆఫీసర్ తోటి అని చెప్పేసి ఐటీడీపీఓ కాడికి పోయి ఎస్ఐ శ్రీనివాసులు ఇంకా రషి బొషి అంటే ఆయన కాళ్ళ కింద మనం ఎంతసేపు ఒక వర్కర్ లెక్క పనిచేయాలనే ధోరణిలో పోయిండు.
ఎవరు చెప్పారు? మీ పేరు? హుహు.
అందరూ మాజీల లెక్క చేస్తాడు ఈయన, ఇంటడేమనే ఆలోచన చేసాను. నువ్వు నాకు ఏది పెట్టకున్నా సరే నా బతుకు నేను బతుకు, నా స్వేచ్ఛకు వదిలిపెట్టాల అని చెప్పేసి అప్పుడు సిఐ దగ్గర పోయి కూర్చొని నీకు బాధ ఏంటంటే, సార్ నా పరిస్థితి ఇది కాదు, నేను పోయి ఓన్గా పని చేసుకుంటా, నన్ను ఇచ్చలవిడే విడిచిపెట్టాలి, నేను పార్టీకి నష్టం చేయను, మీకు నష్టం చేయను, నాకు నా సమాజంలో పబ్లిక్ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు వాళ్ళకి న్యాయం చేస్తూ నేను కూడా నా బతుకు దేలాడుకోవాలా, మరి ఏం సార్ ఎన్ని రోజులు ఉండాలి మీ స్టేషన్లో అని ఒక వారం పది రోజులు గెస్ట్ హౌస్ ఇచ్చారు నాకు సపరేట్గా. అప్పుడు ఈ రజిత రమాకాంత్ వీళ్ళందరూ సరెండర్ అయ్యి మళ్ళీ ఆ గెస్ట్ హౌస్కి చేరారు. వాయబ్బా ఇది కాదు, మనం బయటికి వెళ్ళాలి, దగ్గర దగ్గర ఉండి సమస్యలు తెచ్చుకోడు, ఇక్కడ దూరంగా వెళ్ళాలి. సార్ నాకు ఇది కాదు, మరి ఆర్థిక పరిస్థితి నాకు అక్కడ రూపాయి లేదు, మరి ఏం చేయాలి సార్ అంటే అప్పుడు సిఐ ఎస్ఐకి చెప్పి అవతల ఒక రూమ్ ఐదు వందలకు రూమ్ కిరాయి ఇప్పించారు ఒక నెలకు. ఇప్పించినాక మళ్ళీ మన పరిస్థితి బాగాలేకపోతే కుటుంబంతో ఐదు పది తెచ్చుకొని అక్కడ ఉండి తప్పని పరిస్థితుల్లో ఆ సిఐ మళ్ళీ బదులు ఓ లక్ష రూపాయలు ఇచ్చి బండి మళ్ళీ ట్రాక్టర్ కోసానికి ఆయన ఒక కానిస్టేబుల్ ఇచ్చి ఇంకా రూపాయలు లేదని చెప్పేసి తిప్పి ఐటీడీఏ పిఓ కాడికి పోతే ఓ లెటర్ ఇచ్చింది, శాంక్షన్ లెటర్. అది మళ్ళీ ఏం చేయాలి, సేమ్ మళ్ళీ ప్రైవేట్గా మనం వీళ్ళు సరెండర్ అయిన తర్వాత మనకి ఏదో ప్రోత్సహిస్తారు, గవర్నమెంట్ ఏదో వస్తుంది అనే భావన పబ్లిక్లో కల్పిస్తారు తప్ప ప్రైవేట్ ఫైనాన్స్ సపరేట్గా మనం తెచ్చుకున్నా అది ఆరాం సార్. ఇది మళ్ళీ ఈ ఆఫీసర్లతోటి సహకరించమని చెప్పాలి, ఆ బ్యాంకుని గీములాడాలి, మళ్ళీ ఫైనాన్స్ని గీములాడాలి, ఈ రకరకాలుగా పట్టా మన మీద ఉంటేనే వాళ్ళు లోన్ ఇస్తారు. అట్లా లాస్ట్కు తిరిగి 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 మా అత్తగారి భూమి మా మామ పేరు మీద ఉంటే దాన్ని ఏం చేసిండు మా బామ్మడిది, పెద్ద బామ్మడిది, తప్పదు ఈయన పట్ట చేసుకుంటే ఈయనకే పోతుందేమో అనే అపోహలు వాళ్ళకి నేర్పారు. అయితే అతను ఏం చేసిండు, ఒక బుక్కు తయారు చేసి బ్యాంకులు ఇచ్చిండు. బ్యాంకులు ఇచ్చి తిరగంగా తిరగ ఆయన మధ్య సరే తిట్టిండు, ఏ మీ బామ్మది మీ చెల్లెనే కదా, పది మందిలో బతుకుతున్నాడు, ఎట్లా మీరు పొలిటికల్గా ఆయన టార్గెట్ చేయడం ఇప్పుడు కాదు, దూరంగా ఉన్నప్పుడు పార్టీలో ఉన్నప్పుడు టార్గెట్ ఏమో కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు మీరు అందరూ సహకరిస్తేనే వాళ్ళు బతుకుతేనే మీకు.
ట్రాక్టర్ లోన్ వచ్చింది అప్పుడు?
అప్పుడు గవర్నమెంట్ లోన్ ఇచ్చింది, ఏది ఎస్బీఐ బ్యాంక్లో లోన్ ఇచ్చింది. అవి ఇచ్చిన తర్వాత కడుతూ కడుతూ పోయినా ఎంత పోయినా కానీ మనకు వచ్చిన రెండు మూడు వందలు వస్తే మనము మితికిందిగా పోతుంది అది.
హ్మ్.
లాస్ట్లో కట్టంగా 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 రెండు డెబ్బైకి బండి మనకు తెలియకుండా గుంజుకుపోయారు బ్యాంకు వాళ్ళు.
ఎవరు? హుహు.
ఇంకా దేవుడా అని చెప్పేసి మళ్ళీ ప్రైవేట్ బా ఫైనాన్స్లో పోయి ఇప్పుడు ప్రస్తుతానికి ట్రాక్టర్ ఉంది సార్, ట్రాక్టర్ నడుపుకుంటున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి? ట్రాక్టర్ నడుపుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో నయీమ్ అనే వ్యక్తి ఎప్పుడు మీకు ఎదురయ్యాడు? అంటే ఒక్కసారి మీకు మిస్ అయ్యాడు అక్కడ ఏపీటీలో.
అయితే అయితే మూడు సార్లు మిస్ అయినాను సార్.
హుహు.
అయితే ఈడ మన పరాబాద్ కోట అని చెప్పేసి ఈ శేషన్ అని ముననూరు అంటాడు, అతను బొంత పార్వతమ్మ అని బొంత లింగమయ్య అని చనిపోయాడు పార్టీలో. పార్వతమ్మల చెల్లెని శేషయ్య చేసుకున్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే అప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదనే విధానం కాదు అది, టూరిజంలో నయం ఇతను పెట్టించిండు అక్కడ, అంటే పార్టీ శేషన్ అని.
ఎవరిని శేషన్నా?
అయితే దాని విషయం ఎలా ఏమైంది సార్ అంటే పార్టీకి చెందిన వ్యక్తి కదా ఆడపిల్ల అంటే ఎలాంటి ఎక్స్పోజింగ్ చేయొద్దు, మనము ఇబ్బంది పెట్టొద్దు అనే ఆలోచన విధానంలో అతన్ని ఏమనలేదు, మేము హెచ్చరించేది కానీ ఏమనలేదు. అయితే ఆడ ఏపిటి ఉంటే నయం స్మార్ట్గా తయారయ్యాడు. అంతవరకు జుంపాలు ఉండేది సార్. ఆ వచ్చిన టైంలో నీట్గా కట్ చేసుకున్నాడు, హాయిగా ఉన్నాడు, ఒక టూరిస్ట్ లెక్క ఉన్నాడు అనమాట. అయితే పోతుంటే తిరుగుతుంటే అయితే యాక్చువల్గా నేనేంది ఈ వ్యక్తి ఓడబ్బా కొత్తగా వచ్చిండు, ఎప్పుడైనా గడ్డం కానీ ఏదైనా మాస్క్ కానీ ఉండేది. ఆ రోజు మాస్క్ లేదు, గడ్డ నెత్తి లేదు, ఏదో ఒక పొలిటికల్ లీడర్ లేక తిరుగుతున్నాడు. ఏందబ్బా అని చెప్పేసి కిరణ్ అనే పిల్లగాడు అతను అబ్జ అబ్జర్వేషన్ చేసిండు. అయితే టార్గెట్ ఏంటంటే మేమిద్దరం బయటికి వెళ్తాం, అలా ఆయనను కొట్టేయాలి, కొట్టేయద్దు, పానంతో దొరకాలి మేము, అలా ఆలోచన విధానం. అయితే ఆ పిల్లాడు అంతకంటే ముందే చెప్పిండు, ఆడికి వస్తుండే ఖచ్చితంగా జాగ్రత్త అని చెప్పేసి చెప్పిండు. నేనేం చేసిన ఇక తిరుగుతా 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 దగ్గరకు వచ్చేసిండు సార్. ఇట్లా ఇట్లా నేను పోతుంటే సింపుల్గా లుంగి కట్టుకొని పోతున్నా, పోతుంటే వచ్చేసి దగ్గరకు వచ్చి రిటర్న్ అనుకుని పోయాడు.
హ్మ్.
మళ్ళా చేలో వెళ్ళిపోయినా, వెపన్ లేదు నా దగ్గర. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నయం పలానా వ్యక్తి అని చెప్పేసి అతను తీసుకొచ్చి ఇంటర్గేషన్ చేసినాక నేను చేస్తలేను, ఆయన ఎవరో తెలియదు అని చెప్పేసి చేసిన మాట్లాడాను. అక్కడ నుంచి ఎలగొట్టిన తర్వాత వచ్చేసి మళ్ళీ మూడు నెలల్లో సేమ్ అదే పని చేసాను. తప్పని పరిస్థితుల్లో కొట్టినాం మేము. కొట్టిన తర్వాత మందలు ఇచ్చిన తర్వాత మళ్ళీ టోటల్గా నయం దగ్గరికి వెళ్ళిపోయాను. ఇక చేశాను.
శేషన్న. హుహు.
అట్లా జరిగింది సార్ అది.
ఓకే. ఇప్పుడు చివరిగా ప్రశ్న చెప్పండి. నల్లమలలో ఒకప్పుడు వెళ్ళారు, పనిచేశారు, వచ్చారు, ట్రాక్టర్‌తో జీవితం నడుపుతున్నారు కదా!
సార్
మీ పరిస్థితి ఎలాగుంది? కుటుంబ ఆర్థిక పరిస్థితి? సాధారణంగా మాజీ మావోయిస్టులు అంటే సెటిల్మెంట్ చేసుకుంటూ బతుకుతారని ఒక అపోహ ఉంది బయట. మీరు ఆ సెటిల్మెంట్ చేస్తున్నారా? లేదు ప్రశాంత జీవితం కొనసాగిస్తున్నారా?
సార్ ఇప్పటివరకైనా నా పద్ధతి ఏంటంటే పార్టీ నేర్పింది ఒక్క ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని గౌరవిస్తూ వాళ్ళకున్న సమస్యను కానీ మనకున్న సమస్యను కానీ ఆర్థిక లావాదేవీలు కాకుండా ఒక ప్రేమతో ఎలా చేయించుకోవాలనేది నేను పార్టీ దగ్గర నేర్చుకున్న విధానం సార్. నాకు ఇప్పటివరకు నేను ఆర్థిక పరిస్థితి లావాదేవీల కోసానికి నేను ఇయ్యాలని కాదు, ఇంకా ఎప్పటికీ నేను చచ్చేంత వరకు నేను ఆశించనది. నాకు కావలసింది ఏంటంటే వ్యక్తులు కావాలి, అలా ప్రేమ కావాలి నాకు తప్ప నేను ఎలాంటి సెటిల్మెంట్ కానీ వాళ్ళ దగ్గర లావాదేవీలు ఏమైనా వస్తాయా అనేది ఎప్పటికంటే నేను భావించలేదు సార్. ఇప్పటి వరకు నాకు ఆ పార్టీ ఏదైతే నేర్పిందో దాని మీదే నేను కట్టుబడి ఉన్నా. ఇప్పటికైనా నేను ఎలాంటి రాజకీయ నాయకులు పిలిచినా ప్రజల ఆ గేరీలో కానీ ఆ చుట్టుపక్కల ఏ సమస్య ఉందో ఆ సమస్య మీద డైరెక్ట్ పోరాడతా, నేను డైరెక్టే మాట్లాడతా. వాళ్ళు కోపం పెట్టుకుంటారు నా మీద, కానీ నేను ఎన్నటికిట దానికి లొంగను. నేను ఎంతసేపునో ఇప్పటికే నేను చనిపోయేంత వరకు నేను ఎప్పటికిట నేనున్న ఏరియాలో నా కాడికి అన్న వచ్చిన వారికి ఎలాంటి సమస్య ఉన్నా ఎదురు పడతా సార్.
పార్టీకి దూరమైన ప్రజల సమస్యల పోరాటాలు మాత్రం ముందే ఉండానంటున్నాడు సాగర్ అలియాస్ బాలన్న. పార్టీ నేర్పిన క్రమశిక్షణ, పార్టీ నేర్పిన సిద్ధాంతం దానికి ఇప్పుడు నర నరాన ఉంది. నేను దూరంగా ఉండొచ్చు కానీ ప్రజల సమస్యలకు ఎక్కడొచ్చినా ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉంటారంటూ చెప్తున్నారు. సాధారణంగా మాజీ మావోయిస్టులు అనగానే సెటిల్మెంట్ చేసుకుంటూ సెటిల్ బాగా సెటిల్ అవుతారని ఒక అపోహ నుండి ఇప్పుడు మనం చూస్తున్న మాజీ మావోయిస్టులు అందరూ కూడా సాధారణ జీవితం గడుపుతున్నారు. వీళ్ళు ప్రజల కోసం పనిచేశారు, కానీ ఇప్పుడు వాళ్ళ జీవన విధానం చూస్తుంటే చాలా చెప్పకూడని పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మాజీ మావోయిస్టులు అనగానే ఒక అపోహ నుంచి బయటికి రండి అంటూ ఈ ఇంటర్వ్యూ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇంకొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you, thank you నమస్తే అన్న. Thank you.
Sir thank you.